హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా pension సంబంధించి ఒక కీలక అప్డేట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త pension సంబంధించి దరఖాస్తు అయితే మొదలైంది. ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్లు పొందుతున్న వారికి తీపి కబురు అయితే చెప్పింది. ఈ పథకంలో లబ్ధిదారులు వారు కోరుకున్న చోటు, అంటే ఎలా కోరుకుంటారో, ఎక్కడికి కావాలో కోరుకుంటారో అక్కడి నుంచే పింఛన్లు బదిలీ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. పింఛన్ లబ్ధిదారులు sachivalayam ద్వారా బదిలీ చేసుకోవచ్చు. ఈ సేవలను పొందొచ్చని తెలిపారు అధికారులు. ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పింఛన్ లబ్ధిదారులకు ఉపయోగకరంగా ఉంటుందన్నారు. పింఛన్ బదిలీకి సంబంధించిన వివరాలు పూర్తిగా ఇప్పుడు చూద్దాం. ఎన్టీఆర్ భరోసా పింఛన్ బదిలీ చేసుకోవాలనుకుంటే లబ్ధిదారులు గ్రామ సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవాలి. పింఛన్ వెబ్సైట్లో దీనికోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఆప్షన్ అయితే ఉంచింది. ఇందులో పింఛన్ ఐడి, ఏ ప్రాంతం బదిలీ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతం అడ్రస్ ఇవ్వాలి. లబ్ధిదారులు నివాసం ఉంటున్న జిల్లా, మండలం, గ్రామ sachivalayam పేర్లు పొందుపరచాలి. ఈ నూతన విధానం పింఛన్దారులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇకపై ప్రతి నెల ఒకటో తేదీన సొంత ఊరికి రావాల్సిన అవసరం లేదు. వారున్న చోటనే పింఛన్ నగదు పొందొచ్చు అని అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఏపీ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన పింఛన్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. ఒకవేళ నెలలో మొదటి తేదీ సెలవు రోజు అయితే ముందుగా నెల చివరి రోజే, అంటే ఒకరోజు ముందుగానే పింఛన్ పంపిణీ చేస్తుంది. అయితే పింఛన్ బదిలీకి సంబంధించి దూర ప్రాంతాల్లో ఉన్న కొందరు లబ్ధిదారులు వ్యయ ప్రయాసాల్ని భరించి సొంత ఊళ్ళకు వస్తున్నారు. వీరందరి ఇబ్బందులు గమనించిన ప్రభుత్వం ఈ ఇబ్బందుల్ని పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం పింఛన్ల బదిలీకు అవకాశం అయితే కల్పించింది. గత ప్రభుత్వం హయాంలో ఒక నెల పింఛన్ తీసుకోకపోతే వెంటనే రద్దు చేసేవారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలలకు ఒకసారి పింఛన్ డబ్బు మొత్తం ఒకేసారి పొందుకునేందుకు వెసులుబాటు కల్పించారు. అలాగే పింఛన్ల బదిలీలు చేసుకునేందుకు అవకాశాన్ని ఇవ్వడంతో దూర ప్రాంతాల్లో ఉన్న లబ్ధిదారులకు మేలు కలుగుతుంది. అంతేకాదు, ప్రభుత్వం స్పౌజ్ పింఛన్లకు ఆప్షన్ కూడా తీసుకొచ్చింది. పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోతే వెంటనే భార్యకు ఏ నెలకు ఆ నెలే పింఛన్లు మంజూరు చేసే విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. ఎప్పుడో ఐదారు నెలలు పింఛను కోసం వేచి ఉండే అవసరం లేకుండా చేసింది. స్పౌజ్ కేటగిరీ కింద పింఛన్ మంజూరు చేస్తుంది. ఉదాహరణకు జనవరిలో పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోతే ఫిబ్రవరి నుంచే భార్యకు పింఛన్ ఇచ్చే విధానాన్ని అమలు చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, అంటే ఆప్షన్ అయితే ఎక్కడికైతే మీరు pension ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆప్షన్ అయితే రిలీజ్ అయింది. అలాగే ఫౌజ్ pension అంటే భర్త చనిపోతే భార్యకు కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికైతే ఈ వెబ్సైట్లో అయితే ఉంది. మీరు సచివాలయానికి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకొని అయితే ఎవరికి ఏ ఏ pension కావాలో అప్లై అయితే చేసుకోండి. Thank you for watching.